ఇన్ఛార్జి మీనాక్షి ముందు మాజీ మంత్రి, senior నేత Sridhar Reddy అసహనం వ్యక్తం చేశారట.
మాట్లాడు. Welcome back to my channel Mohini with Teja. ఈరోజు మా అమ్మాయి కోలాటం నేర్చుకున్నది.
తనకు వ్యతిరేకంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీలో చేర్చుకున్నారని, ఇది కార్యకర్తలను తీవ్రంగా ఇబ్బంది పెడుతుందని అంటున్నారట.
కోలాటం వేస్తున్నారు చూడండి. మల్లెపందిరి అనే స్టెప్పు వేస్తున్నారు.
పార్టీలో తనకు గౌరవం ఇవ్వడం లేదని కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పారట జగన్ రెడ్డి.
చాలా మహిళామణులు చాలా మంచిగా వేస్తున్నారు. చాలా కనుల విందుగా అనిపిస్తుందండి. పరివేద పరివేదుల గ్రామంలో ఎంత చక్కగా వేస్తున్నారో చూడండి.
ఇక పట్నంచెరు నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఏమాత్రం బాగాలేదని ఆ నియోజకవర్గ నేతలు తమ ఆవేదనను వెళ్లగక్కారని సమాచారం.
అగో మా అమ్మాయి అక్కడ ఉంది, ఇగో ఇక్కడ ఉంది చూడండి. చాలా మంచిగా వేస్తుంది. ఇప్పుడు లోపలికి పోతుంది, పందిరి కిందంగా వెళ్ళుచున్నది.
బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేకే ప్రాధాన్యత ఇస్తున్నారని, దీంతో కాంగ్రెస్ క్యాడర్ తీవ్ర నిరుత్సాహంతో ఉందని మీనాక్షికి చెప్పుకొచ్చారట.
చాలా మంచిగా అనిపిస్తుంది మల్లె పందిరి అనే స్టెప్పు చాలా చాలా బాగుందండి.
ఈ విషయాన్ని పీసీసీ పెద్దల దృష్టికి తీసుకువెళ్లినా ఉపయోగం లేకుండా పోయిందని ఫిర్యాదు చేశారట పటాన్చెరు నేత కాట శ్రీనివాస్ గౌడ్.
మాస్టరు చాలా మంచిగా నేర్పించారు. ఎంత చక్కగా వేస్తున్నారో చూడండి.
పార్టీలో తమను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతోందని సీనియర్ నేత సునీతారావు ఆవేదన వ్యక్తం చేశారని సమాచారం.
మేము ఈ కోలాటం చూడడానికి మేము నల్గొండ నుంచి ఇక్కడికి పరివేదుల గ్రామానికి మా అమ్మాయి నేర్చుకున్నది కాబట్టి మేము ఇక్కడికి వచ్చి చూడడానికి వచ్చినాము.
అందుకే పీసీసీ ఛాంబర్ ముందు నిరసన చేయాల్సి వచ్చిందని, అంతే తప్ప ఉద్దేశపూర్వకంగా అసంతృప్తి తెలపలేదని ఆమె వివరణ ఇచ్చారట.
అంత చక్కగా చాలా చక్కగా వేస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తున్నది. చూడండి ఫ్రెండ్స్,
కేబినెట్ విస్తరణ జరగబోతున్నది కాబట్టి మాదిగ ఎమ్మెల్యేలలో ఒకరికి తప్పకుండా అవకాశం ఇవ్వాల్సిందేనని ఇన్ఛార్జికి తేల్చి చెప్పారట కాంగ్రెస్ మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు.
ఎంత బాగా వేస్తున్నారో. మల్లె పందిరి అనే స్టెప్ ఇది. మాస్టరు చాలా చక్కగా నేర్పించారు.
దామోదర రాజనరసింహ మాదిగ ఉపకులంకు చెందిన నేత అని, మెజారిటీ ఉన్న మాదిగలకు కేబినెట్లో అవకాశం ఇవ్వాలని కోరారట.
వర్షం వస్తుంది. వర్షంలో ఈ అమ్మాయి ఇక్కడ మా అమ్మాయిను చాలా మంచిగా వేస్తున్నారు. అక్కడ మా వదిన వెళ్తుంది పందిరి కిందంగా.
కేబినెట్ విస్తరణ, పీసీసీ కమిటీల ప్రకటన కంటే ముందు ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ సమీక్షలు చేయడం దుమ్ము మీద కారం చల్లినట్లుగా ఉందని, నేతల ఫిర్యాదులతో కమిటీల ప్రకటన మరింత జటిలంగా మారుతుందని పీసీసీ పెద్దలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారట.
చాలా చాలా బాగా వేస్తున్నారండి. మా అమ్మాయి తోటి కోడళ్ళు కూడా ఉన్నారు ఇందులో. వాళ్ళ ఫ్యామిలీనే ఒక ఐదుగురు నేర్చుకున్నారు.
మొత్తంగా సమస్యలు పరిష్కరించాలని మీటింగ్ పెడితే ఉన్న సమస్యలకు తోడు కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయని, వీటన్నింటినీ పరిష్కరించేది ఎలా అని తలపట్టుకున్నారట కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్.
వాళ్ళ డ్రెస్ కోడ్ కానీ అంతా చాలా చక్కగా తెలుగింటి ఆడపడుచులు అంటే ఆడపడుచుల్లాగానే తయారయ్యారు. చాలా చాలా బాగుంది.
ఈ నేపథ్యంలో ఈ సమీక్షా కార్యక్రమం ఆమెకు పెద్ద సవాలే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
మస్తు వేస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారండి.